ఉన్న పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వరల్డ్ హియరింగ్ డే. నాకు తెలిసి మన రాష్ట్రంలో ఎక్కడా కూడా వరల్డ్ హియరింగ్ డేని ఇంత ఘనంగా ఎక్కడ చేసుకుని ఉండరు. దాంట్లో నేను భాగం కావడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. మన డాక్టర్ మధుసూదన్ గారు ఐఎంఏ ప్రెసిడెంట్గా ఉంటూ నంద్యాలలో ఇప్పుడే చెప్పారు, ఎన్నో సేవలు అందిస్తున్నారు. అట్లాగే ఈరోజు గత కొద్ది సంవత్సరాలుగా ఆయన అందించే సర్వీస్ దాదాపు నూట యాభై మంది పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి సర్జరీస్ చేపట్టి వాళ్ళకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళకే కాదు, ఆ పిల్లలకి కూడా. ఒక డాక్టర్గా నాకు తెలుసు, పుట్టుకతో మూగ లేదంటే చెవి చెవిటి ప్రాబ్లంతో పుట్టిన వాళ్ళు, వాళ్ళకన్నా తల్లిదండ్రులకు ఎంత కష్టమో, అది ఎంత బాధ అనేది డాక్టర్గా తల్లిదండ్రులు ఎంతగా అనుభవిస్తారో డాక్టర్లుగా మేము కూడా అంతే అనుభవిస్తాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నూట యాభై ఆపరేషన్స్ చేసిన టీమ్ ఆఫ్ డాక్టర్స్, మనం అంటాము దైవంతో సమానం డాక్టర్లు అని. ఈరోజు కొత్త జీవితాన్ని ఇచ్చిన మీ పిల్లలకు కొత్త జీవితాన్ని ఇచ్చిన ఈ డాక్టర్లు మాత్రం దైవంతో నిజంగానే సమానం అని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం మొదలు పెట్టాము మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో. ఎక్కడా లేని విధంగా, నాకు తెలిసి కంట్రీ మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా defence, army, air force, navy వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉచితంగా ఓపీ సర్వీస్ ఇవ్వడం అనేది చాలా గొప్ప. ఇది ఎప్పుడో నుంచి మేము డిస్కస్ చేసుకుంటూ వచ్చాను. ఫైనల్ గా ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాము. ఆ, అందరూ అన్నట్టు డిఫెన్స్ మినిస్టర్ గారితో నేను ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా నేను ఇంకొక ముప్పై రోజుల్లో నేను ఢిల్లీలోనే ఉంటాను. మీరు ఒక team of doctors with I M A president and team of doctors వస్తే నేను డిఫెన్స్ మినిస్టర్ గారితోనే కల్పించి ఇట్లా మనం సేవలు అందిస్తున్నాము, we should be an example, ఒక ఉదాహరణగా మనం నిలవాలని ఒక ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇది ఇంకొక వారం రోజుల్లో నేను అపాయింట్మెంట్ తీసుకొని మీకు చెప్తానండి. అట్లాగే ఆ, ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ స్టేజ్ పైన కూర్చున్న ప్రతి ఒక్కరికి మధుసూదన్ గారు కావచ్చు, లేకపోతే వాళ్ళ కొడుకు మణిదీప్ గారు అండ్ రోహిత్ గారు, తర్వాత అనస్థెటిస్ట్ మాధవి గారు, అట్లాగే కార్డియాలజిస్ట్ మస్తాన్ గారు, I'm sorry correct చెప్పుంటాను, కార్డియాలజిస్ట్ అదే ఆడియాలజిస్ట్ మస్తాన్ గారు, హీఈస్ వెరీ ఇంపార్టెంట్.
అందరికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ అతనే. అండ్ నాకు చదువు నేర్పించిన మా గురువు ఇక్కడే ఉన్నారు స్టేజ్ పైన, పనిల్ సార్. ఎప్పుడు మర్చిపోను. నాకు నేను ఈరోజు డాక్టర్గా అయ్యాను, రేడియాలజిస్ట్గా నేను సేవలు ఉచితంగా అందిస్తున్నాను అంటే మా గురువు గారు పనిల్ గారు ఇక్కడే ఉన్నారు. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మన జిల్లా టాప్ వన్గా నిలుస్తుంది ఇన్ మెడికల్ ఫీల్డ్. నా కృషి నేను ఏదో చేయగలుగుతాను. టాప్ సెంట్రల్ నుండి కూడా మాట్లాడి నేను తీసుకొస్తాను ప్రాజెక్ట్. Thank you.